హాయ్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. టూ డేస్ బ్యాక్ మా ఫ్రెండ్ ఫోన్ చేసింది. దసరా పండగ కదా, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఇంట్లో వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఏదైనా డిష్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ నా వంట గురించి నీకు తెలిసిందే కదా, నాకు సింపుల్గా ఉండాలి, బట్ టేస్ట్ మాత్రం మా అత్త ఇంట్లో నాకు ప్రశంసలు పొందాలి అని చెప్పింది. నేనేమో ఓ ఇంతే కదా, నేను చెప్పినట్టు చెయ్యి, లైఫ్ అంతా నిన్ను గుర్తుపెట్టుకుంటారు, నీ డిష్ మాత్రం సూపర్ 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 అని మెచ్చుకుంటారు. అండ్ పండగ నాడు కదా, ఆ అమ్మవారి ఆశీస్సులతో పాటు కమ్మనైన నీ చేతి వంట తిని హాయిగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పాను. మరి మనం కూడా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ థింగ్, మనం మటన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో మీకు చిన్న టిప్ చెప్పాలా అంటే, చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా సరే ఫస్ట్ మనం మార్కెట్ నుంచి తెచ్చాక ఒకసారి కడిగి అందులో కొంచెం సాల్ట్ వేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనం రెస్ట్ ఇచ్చామనుకోండి, ఆ పీస్ అన్నది మెత్తగా అవుతుంది. సో నేను ఆల్రెడీ అలా చేసి శుభ్రంగా మటన్ని కడిగి పెట్టేశానండి. సో ఇప్పుడు కడిగిన మటన్లో మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు అండ్ కారపొడి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం మసాలాలు గట్టిగానే దంచివేయాలండి, అప్పుడే నాన్ వెజ్లో అనేది మనకి టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో నేను మిర్చి పౌడర్ అండ్ గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాని వేసాను అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. సో దీని తర్వాత మనకి మార్కెట్లో దొరుకుతుంది కదండి కొంచెం మటన్ మసాలా, ఆ కొంచెం మటన్ మసాలా అండ్ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడే కరివేపాకు అండ్ పుదీనా అండ్ నేను ఇక్కడ మసాలా దినుసులు కూడా వేసానండి. అదేనండి దాల్చిన చెక్క, మిరియాలు, షాజీరా, విలాచి అండ్ బగారా ఆకు ఇవన్నీ కూడా వేసేసి అండ్ లైట్గా పచ్చిమిర్చి, ఒకటే పచ్చిమిర్చి వేసానండి చీలిక, ఎందుకంటే మనకి మటన్లో ఆల్రెడీ మనం మిర్చి పౌడర్ వేసాము, కాకపోతే పచ్చిమిర్చి వేస్తే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మనం నాన్ వెజ్లో చికెన్లో కానీ మటన్లో కానీ లైట్గా పెరుగు వేసామనుకోండి, ఆ స్పైసీనెస్ అన్నది మనకి డైరెక్ట్గా తగలకుండా కొంచెం ఈ పెరుగు అన్నది కమ్మగా చేస్తుంది. అండ్ నేను చక్కగా మ్యాగ్నేట్ చేశానండి. మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పీసెస్ని చక్కగా ఆ మసాలాని కలిపి పెట్టేసాం అనుకోండి, అప్పుడు అది ప్రతి పీస్కి కూడా చక్కగా అంటుకున్నట్టు అవుతుంది. అండ్ నేను గ్రేవీ కోసం అని చెప్పేసి ఆనియన్స్ అండ్ టమాటోస్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఉడకడానికి అని చెప్పేసి కట్ చేశాను. పెద్దగా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనం పీసెస్ చేస్తాం కాబట్టి. సో కుక్కర్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ ఒక స్లైడ్ పచ్చిమిర్చి అండ్ ఒక టమాటో వేసి మనకి పీస్ మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చిన్న చిన్న టిప్స్ తోటి super tasty hotel style mutton curry ఎలా చేయాలో చూసేసుకుందాం. సో గ్రేవీ అన్నప్పుడు మనకి కొబ్బరి పొడి కూడా ఉండాలండి. కొబ్బరి పొడి వేస్తే ఏంటి అంటే మనకి గ్రేవీ అన్నది కొంచెం చిక్కగా వస్తుంది అండ్ కొబ్బరి పొడి వల్ల కమ్మగా కూడా వస్తుందండి. సో నేను కొబ్బరి పొడి మిక్సీ పట్టిన తర్వాత మనము ఉడకబెట్టుకున్నాం కదండి ఆనియన్స్, టమాటో, దాన్ని కూడా నేను పేస్ట్ చేశాను. సో ఈ పేస్ట్ పక్కకు పెట్టేసి అదే కుక్కర్ గిన్నెలో నాన్ వెజ్ వండడానికి, మనకి మటన్ వండడానికి అని చెప్పేసి ఆయిల్ వేయాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటుందండి. సో ఆయిల్ వేడెక్కాక షాజీరా, లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే మనము మటన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, మరీ ఎక్కువగా పేస్ట్ ఉన్నా కూడా బాగుండదు. అండ్ ఎండుమిర్చి, కరివేపాకు వేసి చక్కగా గోలాలు ఇవ్వండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నాకు చాలా అంటే చాలా ఎనర్జీని ఇస్తుందండి. అండ్ మన ఫ్యామిలీ కూడా ఇంక్రీజ్ అవ్వాలి కదండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ చూడండి, సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. అండ్ మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఇంకా ప్లాన్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పేస్ట్ ప్రిపేర్ చేసాం కదండి కొబ్బరి అండ్ టమాటోస్ది, అదంతా కూడా మనం కుక్కర్లో వేసి పైన మనకి ఆయిల్ తేలే అంతవరకు దాన్ని ఉడకనివ్వాలి. జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్, ఎందుకంటే ఆనియన్స్ అండ్ టమాటోస్ మనకు ఆల్రెడీ మనం ఉడకబెట్టింది పేస్ట్ చేసాం కాబట్టి. ఇప్పుడు ఇలా చేసామనుకోండి, చూడండి మనకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. నాన్ వెజ్ అన్నప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో ఈ పేస్ట్ ఇలా ఉడుకుతుంది కదండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాసెస్ అనేది మనము లో ఫ్లేమ్ మీదనే చేయాలి. ఎందుకు అనంటే మనము ఈ పేస్ట్ అంతా కూడా మాడిపోయి, అంటే I mean like గిన్నెకి అడిగంటుకునే ఛాన్స్ ఉంటుంది. సో that లో ఫ్లేమ్ ఏంటి అంటే స్లోగా కుక్ అవుతుంది అండ్ ఆయిల్ పైకి వస్తుంది. సో ఇక్కడ నేను మటన్ని మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదండి, చూడండి మనం మసాలాలు అవన్నీ కూడా కలిపాం. సో నెక్స్ట్ మనం ఏం కలపాల్సిన అవసరం లేదు. సో మ్యాగ్నేట్ చేసింది అది మొత్తము కూడా డైరెక్ట్ కుక్కర్లో వేసి ఒక టూ టైమ్స్ చక్కగా కలపాలి. ఇప్పుడే కుక్కర్ మూత అయితే అసలు పెట్టొద్దండి, ఎందుకంటే మనం ఇప్పుడే కదా పచ్చిది వేసాము. ఆయిల్లో ఒక్క టూ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు అది కుక్ అవ్వాలి. ఆయిల్లోనే ఎందుకు కుక్ అవ్వాలి అని అంటే ఆ పచ్చిదనము అన్నది మనము ఆయిల్ పెట్టినప్పుడు ఆయిల్లో కుక్ అవుతుంటే ఆ మటన్ ఆ పచ్చి వాసన అన్నది పోతుంది. అండ్ మనకి మటన్ ఉడకాలి అంటే కంపల్సరీ వాటర్ పోయాలి. సో స్టార్టింగే మనం వాటర్ పోసామనుకోండి, అప్పుడు ఎక్కడొక దగ్గర మాంసం స్మెల్ లేదా టేస్ట్ అన్నది వస్తుంది. సో మనం ఇలా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసామనుకోండి, చూడండి చిన్న చిన్నగా మనకి ఆయిల్ అన్నది పైకి వచ్చేస్తుంది. పీస్ అయితే ఉడకలేదండి, ఎందుకంటే మటన్ ఉడకడానికి చాలా వాటర్ పడుతుంది. సో పీస్ అయితే ఏమీ ఉడకలేదు, కాకపోతే లోపల ఉన్న మసాలా అండ్ మటన్ అన్నది స్లో స్లోగా కుక్ అవ్వడం అండ్ ఆ ఫ్లెష్ ఒక మాంసం యొక్క వాసన అన్నది వెళ్ళిపోయి ఈ ఉప్పు కారం మ్యాగ్నేట్ చేసింది ఉంటుంది కదా, అది చక్కగా కలిసినట్టు అయిపోతుంది. సో నెక్స్ట్ ఇదే టైంలో మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అన్నది మనం పోయాలి. సో మనము మిక్సీ గిన్నెలో ఆల్రెడీ వాటర్ పోసి పెట్టేసాం కదండి, ఆ మ్యాగ్నేట్ చేసిన వాటర్. సో that నేను ఆ మిక్సీ గిన్నె వాటర్ అండ్ ఈ వాటర్ రెండు కలిపేసాను. సో ఇప్పుడు మనం కావాలి అనుకుంటే ఒక్కసారి టేస్ట్ చూడొచ్చు, ఎందుకంటే మనం వాటర్ కలిపాం కాబట్టి మళ్ళీ ఏదైనా ఉప్పు కారం మసాలా అన్నది ఏమైనా ఉన్నా కూడా ఈ టైంలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనము విజిల్ కుక్కర్ మూత అన్నది పెడతాం కాబట్టి ఈ టైంలో కానీ మనము ఉప్పు కారం అవన్నీ ఒకసారి చెక్ చేసామనుకోండి, సో పీస్ అందులో ఉడుకుతుంది కాబట్టి టే ప్రతి ఫ్లేవర్ అన్నది కూడా పీస్లోకి వెళ్ళిపోతుంది. మనకి అండ్ కిచెన్కి యూజ్ అయ్యే ఒక టిప్ చెప్తాను. ఇలా మనం కుక్కర్ని మూత పెట్టడానికంటే ముందు ఇలా చిన్న గిన్నె వెడల్పుగా ఉండాలండి, గ్లాసెస్ అలా కాదు, ఇలా ఓపెన్ మౌత్ ఉన్న గిన్నె పెట్టి మనము కుక్కర్ మూత పెట్టాలి. నేను మటన్ కాబట్టి త్రీ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాను. అండ్ మూత ఓపెన్ చేసి చూసాను, చూడండి ఆ ప్రెషర్ ఏదైతే ఉందో అది మొత్తం గిన్నెలోనే పడిపోయింది. సో చూడండి మనకి కుక్కర్ మూతకి ఏ కొంచెం కూడా మనకి వాటర్ కానీ ఆ కర్రీ కానీ ఏది రాలేదు. ఎందుకంటే నాన్ వెజ్లో మనం వాటర్ ఎక్కువ పోస్తాము అండ్ వాటర్ పోసినప్పుడు ఆబ్వియస్గా కుక్కర్ ప్రెషర్ అనేది పెరిగిపోయి ఆ మూతకి ఖచ్చితంగా పట్టడం జరుగుతుంది. సో సమ్ టైమ్స్ అది ఇంకెక్కువ ప్రెషర్ అయ్యి వంట కిచెన్ గోడల పైన కానీ స్టవ్ మీద కానీ పడే ఛాన్స్ ఉంటుంది. చూడండి నేను మటన్ అన్నది చాలా బాగా ఉడికిపోయిందండి. మీరు ఆయిల్ కన్సిస్టెన్సీ ఆ లిక్విడ్ కన్సిస్టెన్సీ చూస్తూనే తెలుస్తుంది. ఇప్పుడు పీస్ కూడా కట్ చేసి చూపెడతాను చూడండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో లేదా పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో ఇలా పీసెస్ మెత్తగా అండ్ జ్యూసీగా ఉంటే చాలా బాగుంటుందండి. నా వీడియోని చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ అన్నది నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. చూడండి మనకి కుక్కర్ పైన కూడా మనకి ఎలాంటి ప్రెషర్ అన్నది ఆ వాటర్ మరకలు కానీ రాలేదు అండ్ లోపల కూడా మనకి ఏది రాలేదు. జస్ట్ ఆ నాన్ వెజ్ ఆ ఆయిల్ మరకలు కూడా మనకి టచ్ అవ్వలేదు. సో ఈసారి మీరు ట్రై చేసేటప్పుడు కుక్కర్లో ఏది పెట్టినా సరే ఇలా బౌల్ పెట్టేసి మీరు చూడండి. చూడండి నేను జస్ట్ ఒక త్రీ ఇంచెస్ వరకే నేను ప్లేస్ పెట్టాను. నిజం చెప్పాలి అంటే ఈ పాటికి మొత్తం పొంగి పైకి రావాలి, బట్ అలా ఏం అవ్వలేదు. అండ్ ఈ గ్రేవీ చపాతీస్కి కానీ పూరీస్కి కానీ అండ్ బగారా రైస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks and please like, share and subscribe to my channel. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ ఇంక్రీజ్ అవ్వాలి అని నాకు ఆశ ఉంటుంది కదండి. ప్లీజ్.